To all very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి అన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి అయితే చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మంత్ ఎండింగ్లో మీ పర్సన్ యొక్క సిచ్యువేషను, వారి ఆలోచనలు మీ పైన ఏ విధంగా ఉన్నాయో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైనున్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను సిక్స్ కార్డ్స్ ఏమో వారి యొక్క సిచ్యువేషన్స్కి తీస్తాను, ఇం ఇంకొక సిక్స్ కార్డ్స్ ఏమో వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనే దానికి తీస్తానండి. One, two, three, four, five, six. One, two, three, four, five, six. ఇవేమో సిచ్యువేషన్స్కి ఎలా ఉన్నాయో చూద్దామండి. ఇవేమో వారి యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అనే దానికి మనం రీడింగ్ అయితే చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ. అంటే తన యొక్క సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇప్పటికిప్పుడు మిమ్మల్ని రీచ్ కావాలి అనే విధంగా చాలా పాజిటివ్ మైండ్ సెట్ తోటి అయితే ఉన్నారు. అంటే మిమ్మల్ని కోల్పోయిన బాధ అనేది వారి లోపల కనబడుతుంది. మిమ్మల్ని చాలా డిస్టెన్స్లో ఉండి చూస్తూ ఉన్నారు. మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకుంటూ ఉన్నారు. చాలా పాజిటివ్ ఇంటెన్షన్స్ తోటైతే మీ పట్ల ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే మేష, సింహ, ధనస్సు రాశులండి.
ఆ మూన్ కార్డ్ ప్రజెంట్ వారు ఉన్న దగ్గర గొడవలు నిత్యం, అంటే మనసు అనేది ప్రశాంతత అనేది లేదు, కోల్పోవడం అనేది జరిగింది. ఆ ప్రశాంతత ఎందుకు కరువైందంటే అక్కడ మీ టాపిక్ అనేది తీసుకొస్తూ ఉన్నారు. వాళ్ళ పేరెంట్సే కానీ, ఫ్రెండ్సే కానీ, తన చుట్టూతల ఉన్నవాళ్ళు, తను ఏ రొమాంటిక్ థర్డ్ పార్టీ దగ్గర అయితే ఉన్నారో. రొమాంటిక్ థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ మిమ్మల్ని కాకుండా మీకు తనకి మధ్యలో ఉన్న వాళ్ళు ఎవరైనా రొమాంటిక్ థర్డ్ పార్టీగా రావడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీస్ అంటే పేరెంట్స్ రావచ్చు, కెరియర్ రావచ్చు, జాబు, మీరు ఏ సిచ్యువేషన్ తీసుకున్నా కానీ మీకు థర్డ్ పార్టీ కింద వస్తుంది. బట్ ఏంటంటే ఈ పరిస్థితుల మధ్యలో తనకైతే నిత్యం సంఘర్షణలు అయితే ఎదుర్కొంటూ ఉన్నారు. వాటన్నింటినీ తను నేను ఫేస్ చేయగలుగుతానా లేదా అనే విధంగా మీ యొక్క పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. ఈచ్ అండ్ ఎవ్రీ డే మీ గురించే థింకింగ్ చేస్తున్నారు. అక్కడ మీ టాపిక్ లేకపోయినా వాళ్ళు మీ టాపిక్ గురించి తీసి మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీ పర్సన్ని నీ వల్లనే ఇలా జరిగింది, నీ వల్లనే ఇలా జరిగింది అనేసి వాళ్ళని వాళ్ళు ఏంటంటే ఒకరినొకరు అబ్యూజ్ మాటలు అనేటివి అనుకోవడం అనేది జరుగుతుంది. దానివల్ల అక్కడ సిచ్యువేషన్స్ అన్నీ అయితే చేంజ్ అవుతూ ఉన్నాయి చాలా. దానివల్ల ఈ వ్యక్తి యొక్క ఆలోచనలు మీ వైపుగా రావడము, మీ గురించి ఆలోచించేలాగా తన యొక్క పరిస్థితులు, సిచ్యువేషన్స్ అయితే ఉంటూ ఉన్నాయి. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అంటే తను ఎలా ఆలోచిస్తున్నాడంటే తను తీసుకునే దే నిర్ణయం అనేది ఉంటుంది కదా, అంటే మీ లైఫ్లోకి రావడానికి నేను ధైర్యంగా ఉంటానా, నేను కాన్ఫిడెన్స్ అనేది కోల్పోకుండా ఉంటానా, ఇండిపెండెంట్గా ఉంటానా, నా పర్సన్ ఏదేదైతే కోరుకుంటుందో వాటన్నిటిపైన నేను ఫోకస్ పెట్టేసి తనకి నేను ప్రొవైడ్ చేయగలుగుతానా అనే విధంగా తనైతే ఆలోచిస్తూ ఉన్నారు. ఒక డిటర్మినేషన్ తోటి మీ వ్యక్తి అయితే ఉన్నారు. ఎప్పుడెప్పుడు మీ లైఫ్లోకి వద్దామా అని చూస్తూ ఉన్నారు. బట్ ఏంటంటే అందుకు తనకి పరిస్థితులు అనుకూలించడం లేదని, సిచ్యువేషన్స్ అనుకూలంగా ఉండడం లేదని తనైతే అలాంటి సిచ్యువేషన్స్లో ఆ వ్యక్తి ప్రస్తుతానికైతే ఉన్నారు. ఇంకా ఏంటంటే ఇమాజిన్ చేసుకుంటూ ఉన్నారు. ఒక డ్రీమ్ వరల్డ్లో కూడా ఉంటూ ఉన్నారు. అంటే మీతో కలిసి హ్యాపీ ఫ్యామిలీ, పిల్లలు అందరూ ఉండాలనేసి. అంటే అన్మ్యారీడ్ పీపుల్ అయితేనేమో మ్యారేజ్ చేసుకోవాలని, లేదా మ్యారీడ్ పీపుల్ అయితే కన్సీవ్ కాని వాళ్ళైతే కన్సీవ్ కావాలని, అలాగే పిల్లలు ఆల్రెడీ ఉన్న వాళ్ళైతే మీరు మీ యొక్క పిల్ల పాపలతోటి మంచి లైఫ్ అనేది లీడ్ చేయాలి. మీ బంధాన్ని ఒక డివైన్ కలిపిన బంధంలాగా మీ రిలేషన్షిప్లో ఒక హార్మోని అనేది రావాలి. మీకు తనకి ఎలాంటి భేదాభిప్రాయాలు ఇక పైన ఉండకూడదు అనే విధంగా తారతమ్యం అనేది తాను చూపెట్టను. గతంలో లాగా మిమ్మల్ని ఒంటరిగా చేశాను, మిమ్మల్ని మీ చుట్టూ ఉన్న మీకు ఎవరితోటి ఏ రిలేషన్ అనేది లేకుండా మీకు అందరినీ దూరం చేసి మిమ్మల్ని ఒంటరి చేశాను. అలాంటి మీకు మంచి సంతోషాన్ని నేను ఏ రోజు ఇవ్వలేదు. నేను బంధం పరంగా నీకు న్యాయం చేయలేదు, నా స్వార్థమే చూసుకున్నాను అని తనైతే చెప్తూ ఉన్నారు. మీ పర్సన్ యొక్క రాశులు వచ్చేసి అయితే కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా చూపెట్టడం అయితే జరుగుతూ ఉందండి.
అలాగే త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే ఇప్పుడు ఏమ తను ఏంటంటే తను ఎక్కడికైనా సెలబ్రేషన్‌కి అలాంటి వాటికి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు థర్డ్ పార్టీ సిచ్యువేషన్‌లోనే కానీ, అంటే బర్త్డే అకేషన్స్, మ్యారేజ్ అకేషన్స్ లేదా థర్డ్ పార్టీ ఏదైనా అకేషన్స్ అరేంజ్మెంట్ చేసినప్పుడు ఈ వ్యక్తికి పెద్దగా ప్రయారిటీ అనేది ఇవ్వడం లేదు. తను ఇస్తూ ఉన్నారు ఆ వ్యక్తికి. బట్ ఏంటంటే వాళ్ళ అదర్ చాయిస్ అదర్ ఆప్షన్ వాళ్ళకి అదర్స్‌కి ఇవ్వడం అనేది జరుగుతుంది. దానివల్ల కూడా నేను చాలా సఫర్ అవుతున్నాను. నేను హ్యాపీగా లేను. నేనంటే నేను చాలా ఒక టీంలో ఉన్నా కూడా నాకు లోన్లీనెస్ పెయిన్ అనేది వస్తుంది అని కూడా తను చెప్తూ ఉన్నారనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో ప్రజెంట్ now మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. మనీ పరంగా చాలా నేను ఇబ్బందులు, చాలా కాన్ఫ్లిక్ట్ లాంటివి చూస్తూ ఉన్నాను. నేను టూ మచ్ హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నాను. నా సిచ్యువేషన్స్ అంత బాగోలేవు అని మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. తను ఇక్కడ నేను ఇన్వెస్ట్ చేసినా లాస్ కావడం, లేదంటే తనకి ఇచ్చేవాళ్ళు తనని పట్టి పీడించడం, అంటే ఇవ్వమనేసి అడగడం, లేదా ఇతను ఇచ్చేసిన మనీ ఉంటాయి కదా అది ఇవ్వమంటే ఇతనికి సరైన టైంకు ఆ మనీ ఇవ్వాల్సిన దగ్గర, తెచ్చుకున్న దగ్గర, రెండింటి దగ్గర ఇతనికి నెగిటివ్ సిచ్యువేషన్స్ అనేటివి ఎదుర్కొంటూ ఉన్నారు. దానివల్ల కూడా తనైతే సఫర్ కావడం అయితే జరుగుతుంది. కొన్ని హెల్త్ ఇష్యూస్, మెంటల్ టెన్షన్స్ అయితే మీ యొక్క వ్యక్తికి అయితే ఏర్పడడం, తను కొన్ని అంటే మానసిక రుగ్మతలతోటి బాధపడుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతున్నారు ఒకటి. ఇంకొకటి ఏంటంటే తనకి ఫైనా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేటివి ఉన్నాయి. అలాగే తనకి హెల్త్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. అంటే కాళ్ళు చేతులు లాగడం, టైంకి కావాల్సిన ఫుడ్ కానీ లేదంటే ఏదైనా కూడా తను ప్రొవైడ్ చేసుకోకుండా ఉండడము, దానివల్ల కూడా అతనికి రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేటివి అయితే వస్తున్నాయి. అంటే షుగర్ అటాక్, లేదా కొందరికి క్యాన్సర్ ఫామ్ కావడం, కొందరికి హెడేక్, ఓవర్ హెడేక్, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ అనేటివి మీ వ్యక్తికి అయితే వస్తూ ఉన్నాయి. చెప్పుకోలేని రుగ్మతలు అయితే వస్తూ ఉన్నాయి. వీటన్నిటి వల్ల తను సఫర్ అయితే అవుతూ ఉన్నారు. వా ఇది తన యొక్క సిచ్యువేషన్. ఇలాంటి సిచ్యువేషన్లో మీ వ్యక్తి ఉన్నారు. మరి మీ పైన వారి యొక్క ఆలోచనలు అనేటివి ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. మీ పైన ఎలా ఆలోచిస్తూ ఉన్నారు? మీరు గతంలో తన దగ్గర ఎమోషన్స్ అనేటివి బెగ్ చేసుకొని మీరు అన్నీ తనకి సాక్రిఫైస్ అనేది చేశారు. బట్ ఏంటంటే మిమ్మల్ని చాలా చులకనగా చూసి అబ్యూజ్ మాటలు అంటూ తన లైఫ్లో నుంచి మిమ్మల్ని లెఫ్ట్ చేయడం అయితే చేశాను అని ఇప్పుడు సఫర్ అవుతున్నారు. నేను ఒక మనీ పరంగా నేను చూసుకున్నాను, కానీ నువ్వు నాకు ఆల్ ఇన్ వన్గా లవ్ అండ్ కేర్ ఇచ్చావు. అలాంటి నీకు నేను ద్రోహం చేశాను, నేను టూ మచ్ చేశాను, ఓవర్ యాక్షన్ చాలా చేశాను అని తనని తాను మీ వ్యక్తి అయితే తిట్టుకుంటూ ఉన్నారు.
అలాగే దేవుడి ముందు కూడా వేడుకుంటూ ఉన్నారు. తను తప్పు చేశానని. అంటే రెస్ట్ తీసుకునే ప్లేస్‌లో, అంటే తను పడుకున్న సమయంలో రిలాక్సేషన్ కోసం పడుకున్నప్పుడు తను ఏంటంటే ఒక మెడిటేషన్ లాగా థింకింగ్ అని, అంటే మనకు మెడిటేషన్ చేసినప్పుడు మన యొక్క తప్పులు సరిదిద్దుకోవడం, ఆలోచించడం, ఎవరిది తప్పు, ఎవరిది రైట్ అని, అంటే మనకు ఒక సిక్స్త్ సెన్స్ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుందండి. ఆత్మాభిమానం, ఆలోచించడం, జ్ఞానము, ఆ మానసిక పరివర్తన, ఎమోషన్స్ అనేటివి ఉంటాయి కదా! అంటే వాటన్నింటి కూడా వాటి గురించి మీ పర్సను నేను ఎందుకు ఇలా చేశాను, అలా చేసి ఉండకుంటే బాగుండేది కదా అని తాను కూడా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. మీ గురించి అప్పుడే సరైన డెసిషన్ అనేది తీసుకొని ఉంటే నా గురించి ఇలా చుట్టూ ఉన్న సొసైటీ నెగిటివ్గా మాట్లాడుకొని ఉండేది కాదు కదా. నేను ఇందుకు హండ్రెడ్ పర్సెంట్ కారణము. అంటే తప్పు తను చేయడం, మీ పైన నిందలు వేశారండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి తాను వెళ్ళారు, మీ పైన నిందలు వేశారు. అంటే ఆ ఎంజాయ్మెంట్ తనకి, బాధ, సఫర్ పెయిన్ అనేది మీకు అలా ఇస్తూ వచ్చారు తను. అంటే తను ఒక టాక్సిక్ లాగానే ఈ రిలేషన్లో మీకేంటంటే తను ఒక కర్మలాగా బిహేవ్ చేయడం, అంటే ఏంటి నా కర్మ అనుకునేలాగా మీకు ప్రవర్తించి చూపెట్టారు. బట్ తనకి మీరు నిజమైన సోల్మేట్, అది తను అర్థం చేసుకోవడం లేదు. అయితే ఇప్పుడు తను రియలైజ్ అయ్యారు. మీకు తనకి స్పేస్ అనేది వచ్చి కూడా చాలా రోజులు కావడం అయితే జరుగుతుందండి. చాలా రోజులైతే అవుతుంది. ఇబ్బందులు అయితే పడుతూ ఉన్నారు. అంత హ్యాపీనెస్ అయితే లేదు. ఒకరి లైఫ్లో ఒకరికి ఏ రోజు కూడా సంతోషం అనేది అయితే ఇవ్వలేదు. మీకు హ్యాపీనెస్ అనేది ఇవ్వలేదు. మీ నుంచి అన్నీ లాక్కోవడం, మిమ్మల్ని టార్చర్ పెట్టిన ప్రతి ఒక్కటి ఇప్పుడు తను తన మైండ్లో రీకాల్ అయితే చేసుకుంటూ ఉన్నారు. నైట్ ఆఫ్ వ్యాండ్స్ ఎనర్జీ అయితే రావడం అయితే జరిగింది. అంటే మీతోటి రీయూనియన్ కావాలన్న వ్యక్తి అయితే కోరుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి రావాలని కోరుకుంటున్నారు. చాలా వేగంగా వచ్చే ఉద్దేశాలు తనకైతే ఉన్నాయి. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని రీచ్ కావాలని ఆ పర్సన్ అయితే చూస్తున్నారు. చాలా ప్రేమిస్తున్నారు. ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్. అది ఎలా ఉండాలంటే మీరు ఇక తను తప్ప ఇక మీ ప్రపంచంలో ఎవరు ఉండొద్దు. ఒక లవ్ బర్డ్స్ లాగా ఉండాలి. మిమ్మల్ని చాలా లవ్ అండ్ కేర్ చూపెట్టాలి అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. ఇలాంటి మైండ్ సెట్ తోటి తనైతే ఉన్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఫెయిల్యూర్ సిచ్యువేషన్స్ అన్నీ మీకు చూపెట్టి తాను ఫెయిల్ అయిపోయాను అనే విధంగా అనుకుంటూ ఉన్నారు. చాలా డిసప్పాయింట్మెంట్ అనేది ఉంది. మిమ్మల్ని లాస్ అయిపోయాను అనే విధంగా కూడా తన థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారండి.
జగిలింగ్ చేస్తూ ఉన్నారు. టూ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. జగిల్ అనేది చేస్తూ ఉన్నారు. ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట. అంటే మనీ వైజ్గా కష్టాలు ఉన్నాయి. మీ లైఫ్లోకి రావాలా వద్దా, వస్తే నాకు అన్ని సఫిషియెంట్గా ఉంటాయా, నేను గతంలోనే నీకు చాలా చీట్ చేశాను, మళ్ళీ వన్స్ అగైన్ వచ్చేసి మళ్ళీ ఇలాగే చేస్తానా అనే విధంగా కూడా ఆలోచిస్తూ ఉన్నారు. చాలా లవ్ అయితే ఉందండి. ఆ లవ్ ఉంది. సేమ్ టైం తను మీకు ఇచ్చిన పెయిన్ అనేది గుర్తుకు తెచ్చుకుంటున్నారు. ధైర్యం అనేది చేయలేని సిచ్యువేషన్స్లో మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. చాలా లవ్ అయితే ఉందండి. స్ట్రెంగ్త్, ధైర్యం అనేది లేదు. మీ ముందుకొచ్చి నిల్చొని నేను ఇలా చేశాను అనేలాంటి తప్పు చేశాను అని ఒప్పుకునే అంత ధైర్యం లేదు. అలాగని మీతోటి కాంప్రమైజ్ అయి ఉండే అంత అది కూడా నాకు లేదు అని తను చెప్పడం అయితే జరుగుతుంది. చాలా పెయిన్ అయితే మీకు ఇవ్వడం అయితే జరిగింది. ఈ ఇక తను ఏం అంటే రీయూనియన్ అయితే కోరుకుంటున్నారు. కాకపోతే అవుతుందా లేదా, దేవుడి పైన భారం అనేలాగా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నా ఈ సిచ్యువేషన్స్కి నేను ఎలాంటి డెసిషన్ తీసుకోలేను, నాకు ఉంది నీ దగ్గరికి రావాలని, బట్ నేను చేరుతానో చేరనా నాకే నమ్మకం లేదు అనే విధంగా తన యొక్క ఆలోచనలు అయితే ఉన్నాయండి. మిమ్మల్ని చాలా అయితే ప్రేమిస్తూ ఉన్నారు. రాశుల పరంగా ఇంకా మిథునతుల కుంభరాశి వాళ్ళు కూడా రావడం అయితే జరిగింది. అలాగే వృషభ, కన్య, మకర రాశి వాళ్ళు వచ్చారండి. ఆల్మోస్ట్ అన్ని రాశులు రిపిటేషన్ అయితే రావడం అయితే జరిగింది. మీకు లెటర్స్ వైజ్ నేమ్లోని మొదటి లెటర్స్ వైజ్ చూసినట్లయితే హెచ్ లెటరు అండి, Q letter, P letter, Z letter, A letter, అలాగే ఓఎల్, ఎస్టి, జే, బి ఇవి రావడం అయితే జరిగింది. అలాగే డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే six, five, fourteen, four, ten, twenty three, twenty six, seventeen ఇవి రావడం అయితే జరిగిందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక థర్టీ టు ఫార్టీ వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.